Hello friends, welcome to Raja Tech TV YouTube channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మరో కొత్త వందే భారత్ కేటాయించారు. ఏపీ నుంచి మరో వందే భారత్ అందుబాటులోకి రానుంది. తెలుగు రాష్ట్రాల్లో వందే భారత్కు పెరుగుతున్న డిమాండ్ దృష్ట్యా రైల్వే శాఖ ఏపీ రాష్ట్రానికి తీపి కబురు అందించింది. ఇక నుంచి ఈ ట్రైన్ ద్వారా తిరుపతికి కేవలం 4 గంటల్లో చేరుకుంటాము. తాజాగా కేంద్ర ప్రభుత్వం రైల్వే శాఖ తీసుకొచ్చిన ఆ గుడ్ న్యూస్ ఏంటి, కొత్త వందే భారత్ ఏ రూట్లో నడవబోతుంది, దీనికి సంబంధించి రూట్ ఏంటి, షెడ్యూల్ ఏంటి, ఎప్పటి నుంచి ఈ ట్రైన్ ప్రారంభం కానుంది, ట్రైన్ నెంబర్ ఏంటి, అలాగే ఎన్ని కోచెస్ ఉంటాయనే పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియో కింద లైక్ బటన్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న వారు తప్పకుండా వీడియోని లైక్ చేసేయండి. మీరు వీడియోని లైక్ చేస్తేనే వీడియో అనేది అందరికీ తెలుసుకొని ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ని విజిట్ అయితే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద క్లిక్ చేసుకోండి. అప్పుడు మాత్రమే నేను పెట్టే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందొచ్చు. ఇక లేట్ చేయకుండా టాపిక్, విజయవాడ నుండి బెంగళూరుకు తిరుపతి మీదుగా కొత్త వందే భారత్ ఎక్స్ప్రెస్ ప్రారంభం కానుంది. ఇక ఈ రూట్ ఖరారైతే మనకి కేవలం 4 గంటల్లోనే విజయవాడ నుంచి తిరుపతి వెళ్ళొచ్చు. అటు శ్రీవారి భక్తులు కూడా బెంగళూరు నుంచి తిరుపతికి వచ్చేందుకు ఈ వందే భారత్ రైలు ఎంతగానో ఉపయోగపడుతుంది. విజయవాడ బెంగళూరు మధ్య వందే భారత్ ఎక్స్ప్రెస్ నడిపేందుకు ప్రతిపాదనలు ఇప్పటికే సిద్ధమయ్యాయి. ఈ వందే భారత్ ఎక్స్ప్రెస్ రైలు ప్రయాణికులను అత్యంత వేగంగా గమ్యస్థానాలకు చేరవేస్తుంది. ప్రస్తుతం విజయవాడ నుంచి బెంగళూరు వెళ్ళాలంటే మనకి ట్రైన్లో 12 గంటల సమయం పడుతుంది. అయితే ఈ వందే భారత్ అందుబాటులోకి వస్తే కేవలం 9 గంటల్లోనే విజయవాడ నుంచి మనం బెంగళూరు చేరుకోవచ్చు. ఇక ముఖ్యంగా IT కంపెనీలకు, వ్యాపారస్తులకు విజయవాడ నుంచి, అలాగే ఏపీ రాష్ట్ర రాజధాని నుంచి మనకి ముఖ్యంగా విజయవాడ నుంచి బెంగళూరుకు డైరెక్ట్ ట్రైన్ కావాలని చెప్పి చాలా రోజుల నుంచి అన్ని వర్గాల ప్రజలైతే రైల్వే శాఖను కోరుతున్నారు. ఎట్టకేలకు రైల్వే శాఖ విజయవాడ టు బెంగళూరు వయా తిరుపతి వందే భారత్ను ఖరారు చేసింది. విజయవాడ బెంగళూరు వందే భారత్ ఎక్స్ప్రెస్ మంగళవారం మినహా మిగతా 6 రోజులు నడుస్తుంది. ఈ రైలుకు మొత్తం 8 బోగీలు ఉంటాయి. అందులో 7 ఏసీ చైర్ కార్, 1 executive chair. కొత్త వందే భారత్ రైలు నెంబర్ వచ్చేసి 20711. ఇక విజయవాడలో ఉదయం 5:15 ఈ ట్రైన్ బయలుదేరుతుంది. ఇక బెంగళూరుకు మధ్యాహ్నం 2:15 చేరుకుంటుంది. అలాగే బెంగళూరులో 2:45 తిరిగి విజయవాడకు ప్రారంభమవుతుంది. ఈ రైలు ప్రారంభమైతే రెండు నగరాల మధ్య ప్రయాణ సమయం గణనీయంగా తగ్గుతుంది. ఇక విజయవాడ నుంచి 5:15 బయలుదేరే ఈ వందే భారత్ ఎక్స్ప్రెస్ తెనాలికి 5:39, ఒంగోలుకు 6:28, నెల్లూరుకు 7:43, తిరుపతికి 9:45, చిత్తూరుకు 10:27, కాట్పాడికి 11:13, కృష్ణరాజపురానికి 13 గంటల 38 నిమిషాలు, ఎస్ఎంవిటి బెంగళూరుకు 2 గంటల 15 నిమిషాలకు చేరుతుంది. తిరుగు ప్రయాణంలో ఇదే వందే భారత్ రైలు బెంగళూరులో 2 గంటల 40 నిమిషాలకు ప్రారంభమై కృష్ణరాజపురంలో 2 గంటల 58 నిమిషాలు, కాట్పాడిలో 17 గంటల 23 నిమిషాలు, చిత్తూరులో 17 గంటల 49 నిమిషాలు, తిరుపతిలో 18 గంటల 55 నిమిషాలకు, నెల్లూరుకు 20 గంటల 18 నిమిషాలకు, ఒంగోలుకు 21 గంట 29 నిమిషాలు, తెనాలికి 22 గంటల 42 నిమిషాలు, విజయవాడకు 23 గంటల 45. విజయవాడ నుంచి బెంగళూరు వెళ్ళాలంటే కేవలం మచిలీపట్నం యశ్వంత్పూర్ కొండవీడు ఎక్స్ప్రెస్ మాత్రమే అందుబాటులో ఉంది. ఈ రైలు కేవలం వారానికి 3 రోజులు మాత్రమే అందుబాటు. ఇక కొత్తగా విజయవాడ బెంగళూరు వందే భారత్ ఎక్స్ప్రెస్ అందుబాటులోకి వస్తే IT ప్రయాణికులకు అలాగే సామాన్య వ్యాపారస్తులకు ఈ రైలు ఎంతగానో ఉపయోగపడుతుంది. సో ఇది ఫ్రెండ్స్ మనకి తాజాగా రైల్వే శాఖ విజయవాడ బెంగళూరు వందే భారత్పై తీసుకొచ్చిన ముఖ్యమైన న్యూస్ అప్డేట్. మీరు తాజాగా విజయవాడ బెంగళూరు వందే భారత్ ట్రైన్ తీసుకురావడంపై మీరేమనుకున్నారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఏ రూట్లో కొత్త ట్రైన్ వేయాలనుకుంటున్నారో కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.